అనే మనస్సుతో కనుకుంటే అన్నీ సానుకూలంగానే కనబడతాయి. ప్రేమ అనేక దోషములను ఆ చూపుతో చూడలేకపోతున్నాం మనం, అది సమస్య. ఎలీషా, కొంతమంది శిష్యులు ఎలీషా దగ్గరకు వచ్చి, ఏలినవాడా, ఇక్కడ పరిచర్య ఎక్కువైపోయింది కదా, ఇంకొక చోట మురారి దగ్గర, ఎక్కడ గుర్తుపెట్టుకోండి మరలా మాట్లాడు, ఎక్కడ మురారి దగ్గర ఇంకొక బ్రాంచ్ సంఘాన్ని కడదామా? ఎలీషా సంస్కారవంతుడు కనుక why not, చేయండి అమ్మా. వేరే వాడైతే ఎరా నా దగ్గర నేర్చుకొని గురువు గారికే ఎసరు పెడతా ఉంటారా, వెళ్తావా బయటికి, వెళ్తావా, నీ సేవ నాశనం అయిపోతున్నాయి, నీ సేవ నాశనం అయిపోతున్నాయి అని అన్నా అన్నా వెల్ అంటే ఎలీషా పర్మిషన్ ఇచ్చారంటే ఇది దేవుని చిత్తమా కాదా? ఓకే కట్టండి. వాళ్ళు అన్నారు, గురుగారు మీరు ప్రార్థన చేసి ప్రారంభిస్తే బాగుంటుంది. వెల్ పోదాం పద. అందరూ వెళ్ళారు, అందరూ నిలబడుతున్నారు. ఆ స్థలంలోకి వెళ్ళి ఎలీషా ప్రార్థన చేశాడు, భారంతో ప్రార్థన చేశాడు. ఓకే బాబు జాగ్రత్త చేసుకోండి గురుగారు, మీరు ఉండాలి, ఎంత కట్టేంత వరకు మీరు ఉండాలి. ఓకే కుర్చీ తీసుకో, కూర్చున్నారు, కుర్చీలో కూర్చున్నారు. ఇక వాళ్ళందరూ చెట్లు నరుకుతున్నారు, కొమ్మలు నరుకుతున్నారు. ఒక అతను కొమ్మ నరుకుతుంటే ఇంకా అతని యొక్క నేను ఒక పది యా రెండు వేల పద్నాలుగులో చెప్పుంటాను, పన్నెండు రెండు వేల పన్నెండులో చెప్పుంటాను నేను వర్తమానం. ఇక ఆఖరి కొమ్మ, ఆఖరి కొమ్మ కనుక కొట్టేస్తే ఇక కంప్లీట్ సక్సెస్, ఇక విజయోత్సవం. అంటే నా భవిష్యత్తు అంత బాగుండదు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఎలీషా దగ్గరకు వచ్చి చెప్పాడు, ఏలినవాడా, ఈ గొడ్డలి అరువు తెచ్చుకున్నాను. ప్రార్థన. మనకి ఎన్ని సమస్యలున్నా మనకున్న ఒకే ఒక ఆయుధం ప్రభు తప్ప ఇంకెవరున్నారప్ప మనకు? ఆ కొమ్మ, ఆ కొమ్మ క్రీస్తే. ఈ కొమ్మ ఎప్పుడైతే కొమ్మేసాడో అది దూది కాదు, థర్మాకోలు ముక్క కాదు, ఇనప గొడ్డలి, ఇనప గొడ్డలి ఎక్కడైతే కొమ్మేశాడో అలా తేలింది. నేను అనుకుంటాను తేలిన గొడ్డలి అలా అతని దగ్గరకు వచ్చింది. అలా వస్తుంటే ఈ ఈ చిత్తులు మరి గుంటనక్కలన్నీ మీ నీతి కొట్టు, మీ నీతి మీ ముందు నడుస్తుంటారు బాబా. ఎవరెవరైతే అనీతిమంతులు, అక్రమస్తులు, దుర్మార్గులు అని అన్నారో వాళ్ళందరికీ తెలిసి వచ్చే రోజు ఒకటి ఉంది. వాళ్ళందరూ గుర్తుపట్టే రోజు ఒకటి ఉంది. వాళ్ళందరూ మనల్ని మనల్ని అర్థం చేసుకునే ఒక రోజు ఒకటి ఉంది. మన నీతి మన ముందు నడుస్తూ ఉన్నప్పుడు సిగ్గుపడిపోతారు. ఇంత క్రితం వరకు అనీతిమంతుడు, ఆ దుర్మార్గుడు, భ్రష్టుడు, ఏం డ్రామాలు ఆడేవరా ఎంత చెప్పినోళ్ళు. వాక్యం అంటుంది అవమానానికి ప్రతిగా రెట్టింపు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? అన్న ప్రార్థనలు పెట్టవా? దేనికోసం? మా ఇంట్లో చిన్న సమస్యను ప్రార్థనలు పెట్టాను. ఏది? ఇందాక ఇన్ని దుర్భాషలాడిన వీడు ఇప్పుడు ఇతనికి ఏదో ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే అతని చెవిలో చెప్తున్నాడు, ప్రార్థనలో పెట్టన్నా. తమ్ముడు నేను నేను ముందే గొడ్డలు కొనుక్కునేదా ఊరికానా అదే మనసులో పెట్టుకోమాగనా. వాక్యం అంటుంది, గతంలో ఎవరైతే నీ ఆలోచన మాకు అక్కర్లేదు, నీ నడిపింపు మాకు అక్కర్లేదని వెళ్ళిపోతారో యూదా, వాళ్ళందరూ నీ ఆలోచన కొరకు ఎదురు చూస్తారు. యోబు గ్రంథంలో ఉంటుంది, ఎవరైతే నిన్ను వద్దనుకొని వెళ్ళిపోయారో వాళ్ళందరూ నీ ఆలోచన కొరకు వచ్చి కూర్చుంటారు నీ దగ్గరకు వచ్చి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరైతే మనల్ని కాదనుకొని వెళ్ళిపోయారో, మనల్ని వద్దనుకొని వదిలిపోయారో, ఎవరైతే దూషించి దుర్భాషలాడారో, మన నీతి మన ముందు నడవడం చూసి వాళ్ళందరూ విరోధముగా గుంపు కూడిన వాళ్ళందరూ మన పక్షపు వాళ్ళు అవుతారు. యెహోవా మీకు తోడై ఉన్నట్లుగా మేము, యెహోవాయే మీకు నీతి ఆయను. యేసుక్రీస్తు ఎవరు? మనకు పరిశుద్ధత, నీతి, విమోచన ఆయనే కదా. యేసుక్రీస్తే మన నీతిని బయలుపరచును గాక. ఇందులో నాలుగో మాట, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమున కావలిగా. నీ ముందేమో నీ నీతి, వెనకేమో యెహోవా నీ మహిమ నీ సైన్యపు వెనకటి భాగమున. భస్మమైపోతున్నటువంటి జీవితానికి ఒక భవిష్యత్తు, బాధింపబడుతూ ఉన్న వాళ్ళకి ఒక భరోసా. అదేంటో తెలుసా? వెనక దేవుని మహిమ, వెనక దేవుని మహిమ. తలలు ఎన్నో ఆశలతో ఆశయాలతో దేవుని ప్రజలు ఐగుప్తును వదిలిపెట్టి బయలుదేరారు. గుర్తుపెట్టుకోండి, జనవరి పదిహేనో తారీఖున రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనో తారీఖున రెండు వారాలకు సరిపడా ఎపిసోడ్ రాస్తా ఉన్నాను. ధారావాహికలాగా ఇశ్రాయేలీల అరణ్య యాత్ర గురించి చెప్తాను ఆ రోజున. ఇప్పుడు ఊరికే శాంపిల్ ఒక సంఖ్యాకాండం ముప్పై మూడు మూడు, సంఖ్యాకాండం ముప్పై మూడు మూడు. మొదటి నెల వాళ్ళ మొదటి నెల సంగతి ప్రక్కన పెడితే ఇంగ్లీష్ క్యాలెండర్ ఫాలో అవుతున్నాం కనుక.